Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. సో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ నేనైతే ఒక వీడియోతో వస్తున్నాను మీ ముందరికి. లాంగ్ వీడియోస్ చేయాలి, లాంగ్ వీడియోస్ కావాలి అనేసి మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నప్పటికీ నేనే కొంచెం సోమరితనంతో చేయలేకపోతూ ఉన్నాను. సో ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. అట్లీస్ట్ వీక్లీ ఒక వీడియో వదలడానికి చూస్తానన్నమాట. సో ఈ Vlog మొత్తం ఏంటి అంటే మా ఇంటి శంకుస్థాపన అన్నమాట. సో ఈరోజు ఆ కార్యక్రమం మొత్తం ఈ వీడియోలో నేను చూపించడానికి చూస్తాను.
సో మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచేసి చక్కగా రెడీ అయిపోయి మేము ఎక్కడైతే స్థలం తీసుకున్నామో సో అక్కడికైతే వెళ్ళిపోయాము. మాకు లక్కీగా అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అంత మార్నింగ్ మనకి టెంపుల్ ఓపెన్ అవ్వదు కదా. సో మేమేం చేసామంటే బయట నుంచే టెంకాయ కొట్టేసుకొని దేవుడికి దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకొక్కొక్కరుగా వస్తారు కదా, అందులో మా తాతయ్య ఫస్ట్ వచ్చారనమాట.
గుడ్ మార్నింగ్ తాతయ్య.
గుడ్ మార్నింగ్ తాతయ్య.
గుడ్ మార్నింగ్ తాతయ్య కాదు, గుడ్ మార్నింగ్ మనవరాలు చెప్పాలి.
గుడ్ మార్నింగ్ మనవరాల.
<laughs> అందరికీ చెప్పు గుడ్ మార్నింగ్ అని చెప్పు. మీ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ చెప్పు చెప్పు చెప్పు.
మీ అందరికీ very good morning.
Very good morning.
So guys, మనమైతే లొకేషన్కి వచ్చేసాము. మేము ఎక్కడైతే శంకుస్థాపన చేస్తున్నామో ఆ ప్లేస్ వచ్చేసరికి ఇదే అనమాట. సో ఇది వచ్చేసరికి నార్మల్గా ఎంటీ క్లిప్, ఏమీ చేయకముందు. యాక్చువల్లీ ఒక కార్యం అనుకున్నప్పుడు మనం ఎంత ఆడంబరంగా అన్ని వస్తువులు తీసుకున్నా, అన్ని వస్తువులు కొన్నా కూడా ఏదో ఒకటి లోటుపాటు అయితే అవుతుంది అనమాట. మనం ఒక కార్యం పెట్టుకున్నప్పుడు అది చిన్నదైనా పెద్దదైనా మనం అన్నీ కొన్నప్పటికి కూడా ఏదో ఒకటి తక్కువ అవుతుంది. సో మాకు కూడా అలాగే పసుపు కుంకుమ కొన్నా కూడా అవి సరిపోవు, మళ్ళీ తీసుకురమ్మన్నారు. లక్కీగా మాకు ఎదురుగానే కిరాణా కొట్టు ఉండేసరికి మేము అక్కడికి వెళ్ళి ఈజీగా తెచ్చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే మనకు తెలిసిందే కదా, ఏ కార్యం వచ్చినా కూడా ముందు మనం ఆడవాళ్ళకి పసుపు ఇంపార్టెంట్ కాళ్ళకి. సో మేమైతే ఫస్ట్ అదే స్టార్ట్ చేసి తర్వాత ఇంకా పనులు స్టార్ట్ చేసుకున్నాము. సో శంకుస్థాపన చేసేటప్పుడు మనకి 9 ఇటుకరాళ్ళు సిమెంట్ పెట్టి మనం స్టార్ట్ చేస్తాం కదా కట్టడం అనేది. సో వాటికి ఫుల్ ఎక్కడ తెరలు లేకుండా ఫస్ట్ పసుపు అయితే ఫుల్గా అప్లై చేసేసి వాటికి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మేమైతే ఫస్ట్ అదే చక్కగా చేసేసుకున్నాము. అవి కంప్లీట్ అయిపోయాక ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మనకి పూజ స్టార్ట్ అయిపోయినట్టే. సో అదే ఇటుకరాళ్ళకి మనము బొట్లు పెట్టేసుకున్నాం చక్కగా, వాటిని పరిచేసి సో ఆకు ఒక్క అరటిపండు అయితే పెట్టాలన్నమాట. నేనైతే వాటిని అయితే పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ పై పనులన్నీ చేసేసుకున్నాము. సో ఇంకా దేవుడి దగ్గర చెక్క పట్టేసుకొని దీపం వెలిగించి పూజ స్టార్ట్ చేయడమే.
హలో.
హలో కాదు, ఏం చెప్పు, ఏదని చెప్పు.
హలో తాతాను.
హలో తాత అనాలా?
How are you?
అప్పుడు నువ్వేం చెప్పాలి? హలో తాత.
Very fine, very fine.
So guys, ఇప్పుడైతే కొద్ది నిమిషాల్లో పూజ అయితే స్టార్ట్ అవబోతుంది. సో వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. డీటెయిల్డ్గా కాదు, అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే నేను యాడ్ చేశాను అనమాట. సో what is what అనేది, శంకుస్థాపనకి ఏం పూజ చేస్తారు, ఎలా చేస్తారు అనేది కొంచెం కొంచెం యాడ్ చేశాను. మొత్తం నాకు అవ్వలేదు తీయడానికి. సో చూసేయండి.
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపస్వస్వమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్వరన్మన్నోదవేహే సేనస పతయే నమః.
వాస్తవానికి సొంతిల్లు అనేది ఎంతో మంది కల. అలానే మా నాన్నకు కూడా ఎప్పటి నుంచో సొంతిల్లు అనేది ఆయన ఒక డ్రీమ్ అనమాట. సో లైఫ్లో మనం ఎన్నో కష్టాలు చూస్తాము, ఎన్నో ట్రబుల్స్ ఫేస్ చేస్తాము. బట్ స్టిల్ మనకి ఎంత కష్టమైనా మనకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, మన ప్లేస్లో మనం హ్యాపీగా ఉండాలి అనే ఒక కోరిక ఉంటుంది కదా. సో మా డాడీకి ఇప్పటికీ అది నెరవేరబోతుంది అని చెప్పేసి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇలా పూజ చేస్తూ ఉన్న సమయానికి మా ఇంట్లోకి అనుకోని అతిథి అయితే వచ్చింది. గోమాత అయితే ఎంట్రీ ఇచ్చిందనమాట. అరటిపండ్లు చూసి లోపలికి వచ్చింది అనేసి అందరూ అంటూ ఉన్నారు. లోపలికి వచ్చేసి ఒక్కసారిగా ఒక విధ్వంసమే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అక్కడ సైలెంట్గా ఉంది, కానీ నేను క్యాప్చర్ చేయలేదు, పరిగెత్తాను అక్కడి నుంచి, నాకు భయం వేసి. సో అరటిపండ్లు చూపిస్తూ బయటకైతే తీసుకొచ్చాము. జనరల్గా నేను ఆవుల్ని టచ్ చేయడానికి కూడా భయపడతాను. సో ఇంకా అందరూ ఉన్న ధైర్యంతో అరటిపండ్లు పెట్టి అది తినగానే ఎగ్జైట్ అయిపోయాను.
అబ్బాయి హీరో, నిజంగా హీరోలా నువ్వు అక్కడి నుంచి వస్తా ఉంటే వచ్చాడు నా హీరో అంటుంది పిన్ని.
అయ్యా చుట్టూ పెట్టు, 4 మూల నిమ్మకాయలు పెట్టు.
ఇద్ద చూడు.
సో మధ్యలో హారతి ఇవ్వమని చెప్పేసరికి ఇంకా అందరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరికి నేనైతే హారతి ఇవ్వడం అయితే జరిగింది.
మీరు కూడా తీసుకోండి.
సో శంకుస్థాపనకి మనకైతే అక్కడ సిద్ధం చేస్తున్నారు. మొత్తం కుంకుమ పసుపు చల్లి అక్కడ చుట్టూ నిమ్మకాయలు పెట్టి టెంకాయలు అయితే పెట్టి సో అంతా ప్రిపేర్ చేసుకుంటున్నారు. సో నెక్స్ట్ స్టెప్ అదే అనమాట.
అస్తు శ్రీ సూర్యనారాయణ దేవతనుగ్రహ వల సిద్ధిరస్తు.
శంకుస్థాపనకి ముందు పంతులు గారు అయితే మనకి కొంచెం వాటర్తో స్థలం చుట్టూ శుద్ధి చేసేలాగా కొన్ని మంత్రాలు చదివి ఆ వాటర్ అయితే ఇవ్వడం జరిగింది. మా పిన్ని స్థలం చుట్టూ చల్లిందనమాట. సో నెక్స్ట్ అక్కడే మనకి నవగ్రహాల పూజ అయితే చేశారు.
నూతన గృహారంభ ముహూర్త శుభముహూర్తస్తు. అయం ముహూర్త శుభముహూర్తస్తు. తూర్పుగా తిరిగి పెట్టేను, మధ్యలో పెట్టేసుకో. అయం ముహ అడ్డంగా పెట్టబాక, నేను నిలువు అట్లా. అది అయం ముహూర్త శుభముహూర్తస్తు.
సో ఇంకొకరి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర తాతయ్య, అమ్మమ్మ, నాన్నమ్మ వీళ్ళందరి దగ్గర అయితే పెట్టించడం అయితే జరిగింది.
దానాయన తిరుమల వెంకటేశ్వర స్వామి దానాయన రా, పేరు పేరున పిలుస్తున్నంటే అందరి మీద అభిమానం ఉంది. అందరూ వచ్చి తలా ఒక చెయ్యటం అంటే ఇదే గృహ నిర్మాణం చేసుకుంటున్నారంటే మీ కార్యక్రమాలు రావటం, మీరు ఇవ్వటం, మేము ఉన్నామని చెప్పడం ఇదే ధైర్యం అంతే. ఇటుగా పట్టుకో, నైస్గా పట్టుకో, మాకు ఇటుక రాయి ఇదమ్మ, ఇటుక రాయి కాలం మీద దెబ్బ తగులుతుందా లేదా?
ఓకే ఓకే ఓకే, తగులుతుంది.
అదనమాట. జాగ్రత్త ఉన్నట్టే ఇటే ఇటే ఇటు ఇచ్చేయి నిలువుకి అది తిమ్మ అంతే నాన్న.
ఓకే,
అది అది ధనం ధాన్యం బహుపుత్ర శతలాభం దీర్ఘమాయో మహాలక్ష్మి ఉన్న నిద్ర ఒకేసారిగా మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. ఒకసారి ఎదుల కొట్టబాకండి. ధాన్యం ఉన్నాను ధనం అంతే వదిలేసా పైన.
రెండు హ్యాండ్స్తోనా?
Very good, right, అది రైట్.
పూజ అయితే ఆల్మోస్ట్ అవుతూ ఉంది. సో మధ్యలోకి వచ్చేసాము. ఈలోపు వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ పెట్టేద్దాం అనేసి అనిపించింది. ఎందుకంటే వాళ్ళతో పాటు నాకు కూడా చాలా ఆకలిస్తుంది. కానీ నేనైతే తినలేదు. ఫస్ట్ వాళ్ళు అందరు తినేసిన తర్వాత మనం లాస్ట్లో అయితే తింటాము. సో అది కూడా చూసేయండి.
ఆడవాళ్ళు ఎక్కడున్నా బ్యాచ్ అనేది ఒకే దగ్గర చేరుతుంది. మా వాళ్ళు అయితే అసలు ఒక సైన్యంలా ఉంటారు.
గైస్ ఫస్ట్ ముద్ద మీకే. ఓకే.
సో టిఫిన్ సెక్షన్ అయిపోయింది, పూజ కూడా మొత్తం అయితే అయిపోయిందనమాట.
సో ఇప్పుడైతే మనకి బోర్ వేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే గంగమ్మకి పూజ చేస్తారు కదా, పూజ చేసి అప్పుడు బోర్ వేస్తారు. సో అది కూడా మేము చేయడం అయితే జరిగింది.
దేవతాభ్యో నమః. గంగా భవాని గంగా సరస్వతి ఓం నానా గంధై ఇక్కడ పెట్టేసరి. గంగా భవాని దేవతాభ్యో నమః. పడకుండా పడదు, అది తీయంగా రావాలి నీళ్ళు, అదే టెంకాయ నీళ్ళు వలె ఉండాలి. అందుకని గంగా భవానికి భవాని దేవతాభ్యో నమః. గంగా భవాని సావి.
చాలామంది వచ్చిన ప్రతి ఒక్కరూ లాస్ట్లో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడం అయితే జరిగింది. సో మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే వరుసగా ఒక్కొక్కరికి తాంబూలం అయితే ఇవ్వడం జరిగింది.
I love you too.
మనకు తెలిసిందే, ఇప్పటి రోజుల్లో ఫొటోస్ పిచ్చి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో ఆడవాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ పిచ్చి ఉంటుంది. సో మా పిన్ని వాళ్ళు మాకంటే మాకు, మాకంటే మాకు అని ఫొటోస్ తీయండి అని చెప్పేసి కొట్టుకుంటున్నారు. జనరల్గా ఇంట్లో ఉంటేనే మనము ఫొటోస్ తీసుకుంటూ ఉంటాము. అలాంటిది ఒక అకేషన్ అన్నప్పుడు మెమరీస్ కోసం చాలా ఫొటోస్ తీసుకుంటాం. సో నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ శంకుస్థాపన పూజ అనేది చాలా బాగా జరిగింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.
వీడియో మొత్తం చూసారు కదా, I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ అలానే నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారు, ఇంకా మీద కూడా మీ సపోర్ట్ నాకు అందుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, bye bye, take care.